వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లు దగ్గరగా వస్తున్న సందర్భంలో తెలుగుదేశం పార్టీ నాయకులు వారి యొక్క స్థాయిని వారి యొక్క ఉనికిని పూర్తిగా విచక్షణ కోల్పోయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వారి యొక్క విచ్చలబెడితనంగా మాట్లాడుతున్న సందర్భంలో కదిరిలో కూడా నిన్నటి దినం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెంకట ప్రసాద్ కొన్ని మరి ఒక్క వ్యక్తి ఏమైతే మాట్లాడాలో వాటిని మించి స్థాయిని మించి మాట్లాడడం జరిగింది తను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి వర్యుల గురించి లేదంటే తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ గురించి తెలుగుదేశం పార్టీ విశ్వసనీయత ఉందనే పార్టీ గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది నీ పార్టీ గురించి నువ్వు కోడుకోవడంలో తప్పు లేదు అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో నీ మీద ఎస్ఎల్పి అబూబకర్ అనే వ్యక్తి స్పెషల్ పిటిషన్ ఒకటి వేయడం జరిగింది ఏమని ఈ వ్యక్తికి ఏదైతే స్టే ఏకేట్ చేయమని సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేశారు ఆ పిటిషన్ యొక్క ఉద్దేశం ఏమంటే ఇతనికి ఏదైతే స్టే ఉందో ఇమీడియట్గా ఎగట్ చేయమంట జరగడం ఒక ఆలోచనతో కానీ ఆ స్టే ఉద్దేశాన్ని పూర్తిగా పక్కన పెట్టి అబూబకర్ ఏమైతే వేసాడో ఆ దాని మీద తీర్పు ఇవ్వడం జరిగింది స్పెషల్లీ పిటిషన్ వేసిన తీర్పులో భాగంగానే హైకోర్టుకు సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది దీనిని త్వరగతిగా పూర్తి చేయాలనే ఒక డైరెక్షన్ ఇచ్చ ఇవ్వడం జరిగింది దానికి గాను కందుకుంటే వెంకటప్రసాద్కు సంబంధించిన లాయర్ మేము స్థానిక ఎలక్షన్లో కానీ లేదా జరగబోయే జనరల్ బాడీ ఎలక్షన్లో పాల్గొనము ఈ కేసు కొట్టేసేంతవరకు అని చెప్పడం జరిగింది కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారమే ఈరోజు హైకోర్టులో ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది తీర్పు ఇవ్వడం జరిగింది తీర్పులో భాగంగా నీకు ఫివర్గా వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు అది కొద్ది రోజులు మాత్రమే లేదా కొద్ది నెలలు మాత్రమే ఉంటుంది అనేది మా అందరికీ తెలుసు ప్రజలకు తెలుసు రాష్ట్రానికి కూడా తెలుసు కానీ ఒక సంచలనమైన ఒక ఆరోపణ చేసావు మా ముఖ్యమంత్రి వర్యుల మీద నువ్వు రాజకీయాలు రాకముందు వేసినటువంటి కేసు అంటే అటువంటి రాజకీయ కక్ష సాధింపు లేకుండా వేసిన కేసు నీ మీద ఉంటే ఆ రోజు మీ పేరు అలిఎస్ రమేష్ అని అలిఎస్ రమేష్ రెడ్డి అని లేదా వెంకటప్రసాద్ అని రకరకాల వాటి మీద మీ మీద కేసు రన్ అవుతా వచ్చింది సుదీర్ఘంగా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత తీర్పు వస్తే ఆ తీర్పుకు అనుగుణంగా మీరు ఆలోచన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి కూడా కడిగిన మొత్తంలో బయటికి రావాలంటే అతను కూడా ఇమీడియట్గా నా మీద త్వరగతిగా కేసును పూర్తి చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు వేయాలని మాట్లాడుతున్నారు నీ కేసుకు దీనికి ఏమన్నా పంతన ఉందా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీద కేసులు లేవు వాళ్ళ నాన్న చని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత శంకర్రావు అనే వ్యక్తి వైట్ పేపర్లు ఇస్తే దాన్ని సిబిఐ కేసుగా నిర్ణయించి ప్రపంచాన్ని గడగడలు ఆడిస్తున్నటువంటి సోనియా గాంధీ అని చెప్పుకొని సోనియా గాంధీని ఎదిరించినటువంటి మగాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు మీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కలిసి తొంభై రోజుల్లో బెయిల్ రావాల్సిన కేసును పద్దెనిమిది నెలలు అన్యాయంగా జైల్లో పెట్టిన ఘనత ఎవరికందంటే మీ నాయకుని చంద్రబాబు నాయుడుకి ఆ కాంగ్రెస్ పార్టీకి వస్తారు ఆ కేసుకు దీనికి ఏం సంబంధం నువ్వేదో తొందరగా నిర్దోషిగా బయటకు వచ్చినావు నాకంటే గొప్ప వ్యక్తి లేడని ముందు మీ నాయకుని కథ చూడు ఈ స్కి స్కిల్ డెవలప్మెంట్లో కానీ రాజధాని భూముల్లో కానీ ఫైబర్ బ్రిగ్రిడ్లో కానీ స్క్వాస్ పిటిషన్ వేస్తే చంద్రబాబు నాయుడు మొట్టికాయలేసింది హైకోర్టు అయ్యా నీ మీద అభియోగాలు ఉండేది నిజమే దీని మీద ఖచ్చితంగా ప్రూఫ్లు ఉన్నాయి అని అంటే అప్పుడు నువ్వు ఏం చేసావు మీ నాయకుడు ఏం చేస్తాడు అది గుర్తుపెట్టుకో నాకు చర్మ వ్యాధి ఉంది నా కన్ను సరియంగా కనిపించలేదు నాకు ముసలితనం వచ్చిందని ఒక హ్యుమనిటీ గ్రౌండ్స్ మీద మెడికల్ గ్రౌండ్స్ మీద బయటకు వచ్చినాడనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి మా నాయకుడు ఎప్పుడు ఒకటే విధంగా ఉన్నాడు ప్రజా కోర్టులు ఇప్పటికే నూట యాభై సీటు తీసుకొని ఈరోజు మా నాయకుడు కలిగిన ముత్యంలో బయట ఉన్నాడు ఈ రోజుకి ఏ కేసు నిరూపణ కాల మీ నాయకుని విషయం తీసుకుంటే దాదాపు తొంభై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు అన్ని ఎన్నుపోటులే రాజకీయం అనేది రాజకీయ వ్యభచారమైన ఎన్నుపోట్లు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గురించి మా నాయకుడి క్రెడిబిలిటీ ఉంది కాబట్టి నాకు మళ్ళీ టికెట్ ఇచ్చాడని చూస్తున్నాం మేము కూడా అదే ఆశించాం ఒక మహిళకు టికెట్ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ నుంచి ప్రకటించడం జరిగిందో మేము కూడా అనుకున్నాం ఖచ్చితంగా ఈ తీర్పు గా ఎలక్షన్లు ముందే రావాలి ఖచ్చితంగా కందుకుంటే వెంకట ప్రసాద్తోనే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా మూడోసారి ముచ్చటగా ఓడించాలనే ఏకైక లక్ష్యంతో మేము పోతున్నాం మళ్ళీ చూస్తున్నాం ఎత్తి పరిస్థితుల్లో మా నాయకుని గురించిన మాట మాట్లాడిన ప్రతి మాటను కూడా దృష్టిలో పెట్టుకుంటాం ఈ రోజు ఏదో సింగిల్ బెంచ్ తీర్పించినంత మాత్రాన్ని ఏదో కడిగిన ముద్దల్లో బయట పడిపోయినా చూస్తున్నాం కదిరి నియోజకవర్గ ప్రజలకు రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు నువ్వేమి నీ ఇదేమని రాజకీయాల యొక్క రాకముందు చేసిన కేసు రాజకీయాలకు వచ్చిన తర్వాత నేను చాలా వైట్ పేపర్ కొన్నాను అంటున్నాను ఎంత వైట్ పేపర్ కొన్నావో నువ్వు ఎంత ఇది ఉంది అదే కదిరి ప్రజలందరికీ అడిగితే తెలుస్తుంది ఏం చేసావు అనే విషయం మీద మీరు మాట్లాడేటప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు మీ నాయకుని యొక్క గురిగింద నల్లతనం గుర్తు మీరు తొంభై తొమ్మిదిలో బిజెపితో జతగటి ఎనిమిది పర్సెంట్ ఓట్లు ఉన్నటువంటి బీజేపీని రెండు వేల నాలుగు వచ్చే రెండు పర్సెంట్కు రెండు వేల పద్నాలుగు వచ్చే ఒక పర్సెంట్ రెండు వేల పంతొమ్మిది వచ్చేలకు వరకు కంటే తక్కువ చేసిన ఘనత నీకు చెందుతుంది మీ నాయకుని చెందుతుంది ఇదిలో గరి నియోజకవర్గంలో మళ్ళీ చదువుతున్నాం నూటికి నూరు పర్సెంట్ నిన్ను మూడోసారి ఓడిస్తాం నిన్ను ఓడించకపోతే మళ్ళీ చూద్దాం వజ్రభాస్క్రెడ్డిని నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా టీం అంతా కలిసి నిన్ను ఓడించకపోతే ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం కది ప్రజలంతా అదే కోరుకుంటున్నారు ఏం మాట్లాడుతున్నావు మా సీఎం గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అర్హత నీకుందా అంటే నీ స్థాయికి తగ్గ తగ్గడు అని మాట్లాడుతున్నావు నీ స్థాయి ఏమి నీ తాహతే ఏమి ఎవరిని మాట్లాడుతున్నావు సీఎం గారి గురించి ఆయన సోనియా గాంధీని ఎదిరించిన ఒక గొప్ప నాయకుడు ఈరోజు మీరు మూడు పార్టీలు ఇపోతే జతగట్ట వచ్చినా కూడా ఈ రోజుకి మీరు బీజేపీ పార్టీలో ఉన్నటువంటి మొత్తం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు తెలుగుదేశం పార్టీని నిట్ట నిట్టనులో ముంచారు మీరు కథ నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు ఎవరికి ఓటు వేయాలలో వేసే పరిస్థితి కనిపించలేదని నేను సందర్భంగా తెలియజేస్తున్నా ముఖ్యంగా టెక్నికల్ గ్రౌండ్స్లో నువ్వు బయటకు వచ్చినావా అనే ఏకైక లక్ష్యంతో మీరు కడిగిన మొత్తంలో వస్తున్నాను అంటున్నావు మళ్ళీ చదువుతున్నాం మీకు రెండు వేల తొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయినావంటే సిద్ధారెడ్డి ఫోటో ఫస్ట్ ఫ్రేమ్ కట్టించుకో పద్దెనిమిది వేల ఓట్లు ఎప్పుడైతే అతను పీకాడో ఆ రోజు బతలి ఎంగడిపోయేసి నువ్వు ఎమ్మెల్యే అవడం జరిగింది రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మూడు సార్లు ముచ్చటగా నిన్ను ఓడిస్తాం ఓడించడానికి నేను సిద్ధంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ నేను నిన్ను ఓడించకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటా నువ్వు ఓడిపోయి నేను గెలుస్తానని సవాలు వదడానికి నువ్వు సిద్ధంగా ఉన్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు దయచేసి మీరెవరే కూడా రాజకీయాలు చేయండి కానీ మీ యొక్క చంద్రబాబు నాయుడు లేదా లోకేష్ బాబు ఎవరి కాళ్ళు పట్టుకోండి తెలియదా నలభై ఐదు రోజులు చెప్పుకూరు తిన్నప్పుడు కన్నా లేదా మీకు పెళ్లి ఏడుపు లేచి ఏజ్ అయిపోయింది కళ్ళు కనిపించలేదు చర్మ వ్యాధులు ఉన్నాయి టెక్నికల్ కౌన్స్లో బయటకు వచ్చిన వ్యక్తి మీరు మాకు నిధుల గురించి చదువుతారా ఎన్నుపోటు పరచడము ఎన్టీఆర్ని ఎన్ని పరచడము అనే ఘనత మీది బీజేపీ పార్టీని నిట్ట నిల్వన సంపేసిన ఘనత మీది ఎన్నిపోటు రాజకీయాలు చేయడం మీకు చెందుతుంది మా జగన్ మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈసారి ఎప్పుడన్నా కానీ ఇలాంటి మాటలు ఏదన్నా మాట్లాడితే నూటికి నూరు శాతం ఖచ్చితంగా మీ యొక్క ఏవైతే నేరాలు ఉన్నాయో నేరు చరిత్ర బయటకు తీస్తాం ఖచ్చితంగా కడిగి పాడేస్తామని డిపాజిట్లు లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి అంటున్నా హెచ్చరిస్తున్నాం ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి హేళనగా మాట్లాడడం ఒక సీఎం గురించి ఇది పద్ధతి కాదని మీకు మళ్ళీ తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు మూడోసారి ముచ్చటగా ఖచ్చితంగా ఓడిస్తామని సందర్భంగా నిన్ను చంద్రబాబు నాయుడిని ఇద్దరిని ఇంట్లో కూర్చోబెడతాం చంద్రబాబు నాయుడు కుప్పంలో ఓడిస్తాం లోకేష్ మామను ఇందుపూర్లో ఓడిస్తాం లోకేష్ను కూడా ఓడిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నా ధన్యవాదాలు జై జగన్